Hi friends, welcome to UFJ channel. Friends, ఎవరైతే అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి రిజల్ట్ అయితే చెక్ చేసుకున్నారో, సో చెక్ చేసుకున్న వాళ్ళకి నెక్స్ట్ స్టెప్ ఏంటిది అనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కొన్ని డాక్యుమెంట్స్ కూడా అడుగుతున్నది, దాని గురించి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ వీడియోలో నీట్గా చివరి వరకు అయితే చూడండి, క్లారిటీగా చూస్తే మీకు అర్థమైపోతుంది. అండ్ రెగ్యులర్గా అప్డేట్స్ కోసం మన యొక్క channel, YouTube channel and Instagram page కూడా ఫాలో అవ్వాలి. అండ్ ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైతే రిజల్ట్ చెక్ చేసుకోకపోతే ముందుగా మన యొక్క UFJ channel అయినటువంటి టెలిగ్రామ్ లోకి వెళ్ళి అక్కడ లింక్ ఉంటుంది, లింక్ పైన క్లిక్ చేసేయండి, డైరెక్ట్ రీడైరెక్ట్ అయిపోతారు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఏదైతే రిజిస్టర్ చేసుకున్నటువంటి మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ ఉంటుంది, క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేసేసి లాగిన్ అయిపోతారు. సో చేశాక మీకు ఇక్కడ ఆటోమేటిక్గా రిజల్ట్ కనిపిస్తుంది. సో రిజల్ట్ కనిపించాక ఇక్కడ మీకు ఈసారి మనకి తీసుకొచ్చింది ఏంటంటే, ఇంతకుముందు all India level cut off ఉంటే ఇప్పుడు స్టేట్ వైజ్ కట్ ఆఫ్ పెట్టడం జరిగింది. సో ఇందులో ఇంకోటి నార్మలైజేషన్ మార్క్స్ కూడా మీకు యాడ్ చేస్తున్నారు అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మినిమం మార్క్స్ చూసుకుంటే ఒకటి ఉంటుంది, అంటే కట్ ఆఫ్ మార్క్స్, మీకు అప్టైన్ మార్క్స్ అంటే మీకు వచ్చిన మార్క్స్ ఉంటుంది. అండ్ నార్మలైజేషన్ మార్క్స్ లో అట్లీస్ట్ కొంత దరిద్రంగా చండాలంగా మనం అటెంప్ట్ చేసినా కానీ అట్లీస్ట్ మనకి ఏంటంటే 20 క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్లో మనం 1 క్వశ్చన్ కరెక్ట్ అయిపోయింది, 1 మార్క్ వచ్చింది అనుకున్నా కానీ దాని నార్మలైజేషన్ ద్వారా 2 మార్క్స్ ఇస్తున్నారు. సో ఇలా మనకు ప్లస్ పాయింట్ అవుతుంది నార్మలైజేషన్ అనేది. సో నార్మలైజేషన్ స్కోరే మీకు ఫైనల్ స్కోర్ అన్నట్టు, ఓకేనా. అయితే ఆ పక్కన మనకి షార్ట్ లిస్టెడ్ అని అంటే you are short listed అని వస్తున్నామో మనకు గ్రీన్ మార్క్ లో మనం సెలెక్ట్ అయిపోయినట్టు. అంటే you are not short listed for phase 2 అని ఉంటే మాత్రము సెలెక్ట్ కానట్టుగా, okay. Short listed for stage 2 phase 2 అని ఉంటేనేమో సెలెక్ట్ అయిపోయినట్టు, not short list అంటే సెలెక్ట్ అవ్వనట్టు. సో షార్ట్ లిస్టెడ్ అని వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు కొంచెం ఆ రిజల్ట్ చెక్ చేసుకునే దానిపైన మీకు అడిషనల్ డాక్యుమెంట్స్ అనేది ఉంటుంది. సో అది నేను డీటెయిల్గా మళ్ళీ ఒకసారి స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తూ చూపిస్తాను. అయితే మనకి ఈ యొక్క నెక్స్ట్ ఫేజ్ 2కి మనకి ఏమేమి ఉంటాయి అనేది, ఈవెంట్స్ అనేది ఏమేమి ఉంటాయి, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది చెప్తాను నేను. ఫస్ట్ ఒకసారి చూడండి. ముందుగా మనకి ఫేజ్ 2లో మనకి ఏదైతే ఫిజికల్ అండ్ అదేవిధంగా అడాప్టబిలిటీ 1, అడాప్టబిలిటీ 2 ఈ రెండు అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. PFT ఉంటుంది కదా, PFTలో మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 1.6 కిలోమీటర్స్ అనేది మనము 7 minutes లో రన్నింగ్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ క్వాలిఫై మాత్రమే మెరిట్ ఉండదు. అదే మనకి ఏదైతే ఉమెన్స్ ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే మనకి వీళ్ళకి 8 minutes అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనితో పాటుగా మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి 10 సిటప్స్ ఉంటాయి, 10 పుషప్స్ ఉంటాయి అండ్ 20 స్క్వాట్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఓకే, ఇవన్నీ కూడా 1 minute లో మనం క్లియర్ చేయాల్సి ఉంటుంది, ప్రాపర్గా చేయాలి. అదే ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి మనకు వీళ్ళకి 10 సిటప్స్ ఉండడం జరుగుతుంది, 1 minute 30 seconds ఇస్తారు ఇది. అండ్ నెక్స్ట్ వీళ్ళకి 15 స్క్వాట్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు, ఇది 1 minute లోపు ఉంటుంది. సో ఈ విధంగా మనకు ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు, ఓకేనా. ఈ అడాప్టబిలిటీ 1, అడాప్టబిలిటీ 2 రెండు అయితే ఉండడం జరుగుతుంది. అడాప్టబిలిటీ 1, అడాప్టబిలిటీ 2లో మీరు కనుక పర్ఫెక్ట్ అవ్వాలనుకుంటే మనకి UFJ యాప్లో జస్ట్ 199 రూపీస్ ఒక చిన్నపాటి కోర్స్ అయితే ఉంటుంది, అది తీసుకొని మీకు కొంత ఐడియా అయితే వస్తుంది అన్నట్టు, ఓకేనా. సో నేనేం ప్రమోట్ చేయట్లేదు, బట్ మన దగ్గర ఉంది కాబట్టి చెప్తున్నాను ఇది, ఓకేనా. సో మీరు ఆప్షనల్గా చూసుకోవచ్చు అది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి ఏంటంటే అడాప్టబిలిటీలో మనం ఏ సిచ్యువేషన్కి ఎలా రియాక్ట్ అవుతాం ఏంటని చెప్పి ఇస్తాడు. ఒక స్పెసిఫిక్ ఒక మ్యాటర్ అయితే ఇస్తాడు, ఆ మ్యాటర్ తగ్గట్టు మనకు కొన్ని క్వశ్చన్స్ అయితే ఇస్తాయి, దాని తగ్గట్టు మనకు స్పెసిఫిక్ పర్ఫెక్ట్ ఆన్సర్ ఏదైతుందో అది కూడా మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అడాప్టబిలిటీ 1, అడాప్టబిలిటీ 2లో మాక్సిమం మనకి ఈజీగానే చేయగలిగేలా ఉంటుంది. బట్ కాకపోతే కొంచెం కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ కూడా వస్తుంటాయి అన్నట్టు. మనం ఇటు చూస్ చేయాలా అటు చూస్ చేయాలా అన్నట్టు కొన్ని సిచ్యువేషన్స్ మనము హ్యాండిల్ చేయాలి అన్నటువంటి క్వశ్చన్స్ వస్తుంటాయి. వాటి కోసము మనము ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? ఎలా వస్తాయి ఏంటి అనేది తెలియకపోతే కష్టమవుతుంది. క్వశ్చన్స్ ఒక డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి ఇందులో కూడా. ఓకేనా? మీరు UFJ యాప్లో ఉంటుంది, అది ఈ కోర్సు పర్చేజ్ చేసుకోవచ్చు. అవసరమైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పటివరకు ఏంటంటే ఫేజ్ 2కి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఇదే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మీరు ఎవరైతే రిజల్ట్ చెక్ చేసుకోలేదో చెక్ చేసుకునే ఒక ప్రొసీజర్ చెప్పేసి నేను ఆ డాక్యుమెంట్స్ ఏదైతే ఉంటాయి కదా మనకి లాగిన్ అయిపోయాక అడిషనల్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయమని చెప్తున్నారు. ఆ నార్మలైజేషన్ స్కోర్ అవన్నీ కూడా చూపిస్తూ మీకు ఏదో క్లారిటీ అయితే ఇస్తాను. ఎందుకంటే ఒకసారి స్టార్ట్ చేసామంటే మొత్తం పూర్తిగా తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దాని గురించి చెప్తాను. సెలెక్ట్.
సో మీరు ముందుగా టెలిగ్రామ్ ఛానల్ అయితే ఓపెన్ చేయండి. ఇలా మన యొక్క UFJ Telegram channel open చేశాక మీకు ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడైతే లింక్ అయితే ఇస్తాం అన్నట్టు. సో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ ఏమైనా కానీ ఇక్కడ ఉంటాయి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ ఉంది చూడండి. సో ఇక్కడ నుంచి చూసారా, అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ అగ్నివీర్ సంబంధించింది. దీనిపైన లింక్ పైన క్లిక్ చేసినాం. లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్ ఈ విధంగా లాగిన్కి వచ్చేస్తాం అన్నట్టు. ఇక్కడ మీకు యూజర్ నేమ్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసేసింది. తర్వాత ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసేసి లాగిన్ పైన క్లిక్ చేయండి. లాగిన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. మీరు ఈ విధంగా రాగానే ఇక్కడ చూసుకోవచ్చు మీరు సైన్స్ అని ఉంటానేమో ఎయిర్ ఫోర్స్లో group X, other than science అంటే గ్రూప్ I అన్నట్టు. మీరు రెండు రాశారు, రెండు అటెంప్ట్ చేసుకుంటే ఈ విధంగా డీటెయిల్గా మనకి చూసిస్తారు అన్నట్టు. Both and other than science ఉంటున్నామో అది మీరు ఎక్స్ వైగా మనం అయితే తీసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? సో ఇది ఒకసారి మీరు గమనించాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది క్లియర్గా తెలుసుకోండి ఎప్పటికైనా. సో ఇక్కడ మీరు ఇంగ్లీష్ సబ్జెక్ట్ చూసుకుంటే మీకు ఎక్స్ వైకి ఇంగ్లీష్ అనేది కామన్గా ఉంటుంది. రెండు ఎక్స్ వై రెండు రాసిన వాళ్ళకి ఇంగ్లీష్లో కామన్గా ఉంటుంది అన్నట్టు. ఒక దాంట్లో వస్తే యాజ్ it is అలానే వస్తుంది. మీరు ఇన్ కేస్ సెలెక్ట్ అయిపోతే మీకు అదంతా కూడా బాక్స్ అంతా గ్రీన్ మార్క్లో వస్తుంది, లేదంటే సెలెక్ట్ కాకపోతే రెడ్ మార్క్లో వస్తుంది. సో ఇక్కడ ఇది అప్టైన్ మార్క్స్ అంటే మీకు వచ్చిన మార్కులు, మినిమం మార్క్స్ అంటే ఇది కట్ ఆఫ్ మార్క్స్, మాక్సిమం అంటే మీకు ఎన్ని మార్క్స్ ఉంది ఎగ్జామినేషన్. ఇది వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తుంది అంతా కూడా నార్మలైజేషన్. ప్రతి మా నార్మలైజేషన్ అనేది ఎక్కువ అవుతుంది మార్క్స్ అనేది మీకు ఎగ్జామ్. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఫిజిక్స్ తీసుకుంటే ఇక్కడ మీకు ఫిజిక్స్లో చూడండి, ఇక్కడ మినిమం ఎంత పెట్టారు కట్ ఆఫ్ అంటే ఇది 6.25 కట్ ఆఫ్ పెట్టారు. సో ఎన్ని మార్కులకి ఇది అంటే 25 మార్క్స్కి. సో మనకి అప్టైన్ మార్క్స్ వచ్చేసి మనకి ఎంతంటే ఇలా వచ్చాక ఇక్కడ నార్మలైజేషన్ మార్క్స్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మీకైతే స్కోర్ అయితే పెరిగిపోతుంది అన్నట్టు. సో ఈ విధంగానే మనకి ఇక్కడ అది మీరు పాస్ అయినా ఫెయిల్ అయినా నార్మలైజేషన్ అంటే అది మీకు గ్రోత్ అవుతుంది. అదేవిధంగా రీజనింగ్లో చూసుకోండి, ఇక్కడ 7.5 అనేది మనకు వచ్చింది. అప్ అంటే ఎన్ని మార్క్స్ అది 30 మార్క్స్ మనకు వచ్చింది 14th కదా. సో ఇక్కడ నార్మలైజేషన్లో 16 మార్క్స్ వరకు ఇంక్రీజ్ అయిపోయింది. ఓకేనా? సో ఇది అన్నట్టు నార్మలైజేషన్లో మనకు వచ్చిన స్కోర్ కంటే పెరుగుతుంది. ఓవరాల్గా చూసుకున్నా కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఓకే, మనకి 26 అనేది కట్ ఆఫ్ 21.5 పెడితే మనకి ఇక్కడ 26 మార్క్స్ వచ్చాయి స్టేట్ వైజ్ కట్ ఆఫ్గా చూసుకోవచ్చు అన్నట్టు ఇది. సో ఈ విధంగా మన మార్క్స్ అయితే చూసుకున్న తర్వాత కింద వచ్చేసి చూడండి యాడ్ అడిషనల్ డీటెయిల్స్ అని ఉంది. ఈ యాడ్ అడిషనల్ డీటెయిల్స్ అందరికీ అన్ని అడుగుతాయా అంటే మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైతే డిపెండ్ అయ్యి బట్టి ఉంటుంది అన్నట్టు. అది కూడా నేను చెప్తాను క్లియర్గా.
సో ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరైతే ఫిల్అప్ చేసుకోవాల్సి ఉంటుంది, సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. ఇన్ కేస్ మీకు అది ఆప్షన్స్ అనేది రాకపోయినా మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో చెప్తాను నేను ఇక్కడ. ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ టైప్ అని ఉంది. ఎందుకు డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడ చూపిస్తుంది అడుగుతుంది అంటే, మీరు అప్లికేషన్ చేసేటప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉందా అంటే ఉంది అని పెట్టారు. LMV ఉంది అండ్ టూ వీలర్స్ ఉంది అని కూడా అప్లోడ్ చేసి ఉంటారు. అది కూడా నేను చెప్తాను, అప్లికేషన్ ఫామ్లో ఉండదని బట్టి ఇక్కడ డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయమంటుంది, ఖచ్చితంగా చేసుకోవాలి, రిక్వైర్డ్ ఇది ఇంకప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టెక్నాలజీ సంబంధించినటువంటి ఏదైనా ఐడియా ఉందంటే ఎస్ అని పెట్టుంటారు మీరు. కాబట్టి దానికి సంబంధించినటువంటి వర్క్ ఏదైతే మీరు అప్లోడ్ చేశారో అప్పుడు అప్లికేషన్ చేసేటప్పుడు పెట్టారో ఆ డాక్యుమెంట్స్ ఇక్కడ అడుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో మీరు ఒక ఇన్ కేస్ అప్పుడు అనుకోకుండా పెట్టాము అని అనుకుంటే మాత్రం ఎంత కష్టపడని ఈ డాక్యుమెంట్స్ మీరు ఎక్కడైనా ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో తీసుకొచ్చుకొని పెట్టుకోండి. అది నేను చెప్పకూడదు, బట్ ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి చెప్తున్నాను. మీరు అప్లికేషన్ చేసేటప్పుడు టైపింగ్ స్కిల్స్ ఉంది అని చెప్పేసి మీరు అన్ని పెడుతుంటారు. సో టైపింగ్ స్కిల్స్ లేకపోయినా అలా పెడుతుంటారు, ఏదో ఒక ఆప్షన్ ఎట్లయినా డాక్యుమెంట్ అడగట్లేదు కదా అని పెడతారు. సో ఆ యొక్క డాక్యుమెంట్ అనేది ఇప్పుడు అడుగుతుంది. ఆ టైపింగ్ స్కిల్స్ అనేది మనం ఇక్కడ సర్టిఫికేట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలంటుంది. మీరు ఏదో ఒకలా పెట్టాను అనుకుంటే ఇప్పుడైతే మీరు అది వెతుకొని ఏదో విధంగా ఎక్కడొక్కడ సెర్చ్ చేసి తెచ్చుకోండి. ఇక్కడ ఎనీ అదర్ స్కిల్స్ ఉందా అని అంటే మీకు మీరు ఇంతకుముందుకు ఇది ఆప్షన్ పెట్టారు అప్లికేషన్ చేసుకునేటప్పుడు, అంటే మీరు ఇంకొక ఆప్షన్ పెట్టుకుని ఉండొచ్చు, పెట్టుకోని వాళ్ళకి రాదు. సో పెట్టుకొని ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ చూస్ ఫైల్ అనేది అప్లికేషన్ ఇది సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా అంటే ఎస్ అని పెట్టుంటారు. ఎస్ అని పెట్టున్న వాళ్ళకి ఇది బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉంటే ఇక్కడ ఫైల్ అనేది అప్లోడ్ చేయాలి, సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో అదొకసారి మీరు ఇక్కడ అడుగుతున్నారు. అంటే కంప్యూటర్ రిలేటెడ్ సర్టిఫికేట్ అంటే లైక్ ఎంఎస్ ఆఫీస్ ఇట్లాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి మీరు ఇక్కడ అప్లోడ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆ సర్టిఫికేట్స్ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో మీ దగ్గరలో వస్తే అప్లోడ్ చేయండి. Next higher education qualification type వచ్చేసి అడుగుతున్నారు. ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ ఏదైతే సర్టిఫికేట్స్ ఉంటాయో హైయర్ ఎడ్యుకేషన్ మీరు ఇంటర్మీడియట్ అయితే ఇంకా డిగ్రీ కానీ ఇంకా ఎట్లాంటి ఏమైనా కానీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అట్లా ఉన్న మధ్యలో ఉన్న కానీ అవి కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. సో అది మీరు చూసుకొని సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఒకటికి రెండు సార్లు ప్రతిదీ అయితే చెక్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్ చేస్తే రీసెట్ పైన క్లిక్ చేసుకొని మళ్ళీ అప్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టు. అప్పటికప్పుడు అయితేనే సేవ్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఓకేనా? ఒకటి రెండు సార్లు చూసుకొని క్లియర్గా చూసుకోండి. ఇవన్నీ కూడా ఏదైతే డాక్యుమెంట్స్ అన్నీ అడిగింది కదా, ఇవన్నీ కూడా మీకు ఏదైతే మీరు అప్లికేషన్ చేశారు కదా, ఆ చేసినప్పుడు మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి డిపెండ్ అయ్యి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఇది ఒక అప్లికేషన్ చేసుకున్నటువంటి ఫామ్ ఇది. సో ఇక్కడ స్టూడెంట్ ఏం చేశారంటే ఎన్సీసీ ఉందంటే నో అని పెట్టారు కాబట్టి సర్టిఫికేట్ అడగలేదు. అదే డ్రైవింగ్ లైసెన్స్ ఉందంటే ఎస్ అని పెట్టాడు. ఏ డ్రైవింగ్ లైసెన్స్ టైప్ ఉందంటే టైప్ వచ్చేసి మనకు టూ వీలర్ ఉంది, LMV ఉందని రెండు ఉన్నాయని పెట్టేసి పెట్టాడు కాబట్టి ఆ డాక్యుమెంట్ అడిగింది. మీకు అర్థమవుతుందా? అది సర్టిఫికేట్ అడిగింది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైనా వర్క్ ఏదైనా వచ్చా ఐడియా ఉందంటే నో అని పెట్టారు. ఓకే, క్లియర్గా ఉంది. ఇక్కడ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పైన మీకు ఏమైనా ఐడియా ఉందంటే ఎస్ అని పెట్టాడు. ఎస్ అని పెట్టాడు కాబట్టి దాని రిలేటెడ్ సర్టిఫికేట్ అడుగుతుంది. ఎనీ అదర్ స్కిల్స్ ఉందా అని ఇక్కడ అడిగారు. ఎనీ అదర్ స్కిల్స్ ఉన్నాయంటే ఉంది అని పెట్టారు కాబట్టి అక్కడ అడుగుతుంది. ఇక్కడ టైపింగ్ ఉంది, టైపింగ్ తెలుసా అంటే టైపింగ్ స్కిల్స్ వచ్చని పెట్టాడు కాబట్టి ఆ సర్టిఫికేట్ అడుగుతుంది. ఓకే, ఇక్కడ చూడండి ఎనీ అదర్ స్కిల్స్ ఉందా అని అడుగుతున్నారు. ఉంది, ఇందులో ఈ యొక్క టెక్నాలజీ ఈ యొక్క ఫీల్డ్లో ఉంది అని మీరు అప్లికేషన్ చేసుకునేటప్పుడు పెట్టారు. ఇది అప్లికేషన్ ఫామ్ కాబట్టి ఈ డాక్యుమెంట్ ఇక్కడ అప్లోడ్ చేయమని అడుగుతుంది. అంటే మీరు అప్లికేషన్ చేసేటప్పుడు వేటికైతే మరి మీరు ఇచ్చారో ఆ డాక్యుమెంట్స్ మీకు అడుగుతుంది. ఓకేనా, అర్థమైంది కదా క్లియర్ కట్గా. కాబట్టి మీరు ఒకసారి గమనించండి. మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఇది ఒక అప్లికేషన్ ఫామ్ కాబట్టి అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి చూసి చెప్తున్నాను మీకు క్లియర్గా. మీరు అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఏదైతే ఫామ్ ఇస్తారో ఫామ్ ఉంటుంది కదా, ఆ ఫామ్లో మీరు ఏదైతే ఆప్షన్స్ ఎస్ అని పెడతారో, ఫర్ ఎగ్జాంపుల్ ఎన్సీసీ ఎస్ అని పెట్టారనుకోండి, ఆ ఎన్సీసీ ఏబీసీ అట్లాంటివి అడుగుతుంటుంది. మీరు స్పోర్ట్స్ పెట్టారనుకోండి స్పోర్ట్స్ అడుగుతుంది. ఈ విధంగా చూసుకొని మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, రైట్, ఆల్ the best.